విసర్చనది సమాచారం అయ్యారెడ్డి.
ఏయ్! ఏయ్, ఎవరురా? ఏయ్,
ఏ నిన్ను కట్టేసినారా? నువ్వు ఉండేది అట్లా.
నేను ఇట్లే అడిగా.
తలకాయకి ఎవరన్నా రాయితేసినారేమా?
ఆ, ఆ.
ఎవరు నువ్వా?
నువ్వురా?
రావుల రెడ్డి కాడ పనిచేసేవాడిని.
నేనేరు అనుకున్నా తెలియదు కూడా.
ఎవరు తెలియదు వరే?
రాఘవరెడ్డి గుడికి పెట్టుకో ఉంటుంది.
ఓహో, బోర్తావు నుంచి ఇట్లా వచ్చినావేమే. నాయన బాగున్నాడు, నువ్వేంది ఇట్లుండవా?
నేను అట్లేలే.
టెంపో క్లీనర్గా పోతావేమో. చేతి సమాచారము
మా చేతాల గురించి ఎన్ని చెప్తే తెలియదు కూడా.
తెలియదు.
వాడు ఏదో బొట్టు గురించి చెడిపోయినాడు. ఇక్కడ బస్సు సారా అంగడి గడుపు సారే తగిన చదిదానికి లోనైనాడు కాబట్టి మేము చేతాలు చేసి నిలిపేసినాం.
ఓహో, ఓ పని చేయి, మగమంతా కట్టించుకోపు ఈసారి కట్ల,
ఒకడు ఎదురు చూసి చేతాలు మా ఇంటికి 7 వాకిళ్ళు.
లేకుంటే చెప్తాలే పో.
పోరా
అయ్యా
మర్యాద.
ఓహో జూ రెడీ నువ్వు రాయ్యా.
తలారి.
చేస్తా ఇట్లా పో పోయ్యా. మా రెడ్డి వస్తాడు, కొడతాడు మళ్ళా. ఇడు
ఏయ్ ఏయ్ ఏయ్,
పదనువా లోపల పో. మా రెడ్డి వస్తాడు. కాదు రెడ్డి ఎవరు ఇడు పొడం తలకాయ మా రెడ్డి రా నేనే. నువ్వే కిరీటం తీసి వచ్చినావా?
తీసే వచ్చినారా?
ఎవరో దొంగోడేమో అని కొడదాం అనుకుంటలే. రా చేద్దాల కాడ అని కిరీటం తీసినావా?
తెలుసుకుంటే తెలియదా వై నువ్వు?
సరే, నువ్వు చెప్పాలి ముందే తీస్తారా అని.
ఏయ్!
ఎంత గుండు
దేవుని గుడిలో భక్తితో తలనీలాలు ఇచ్చొచ్చును. శ్రీ
అట్లా పుల్లలు గుర్తుపట్టకూడదని
ఏయ్, అప్పులోళ్ళు వల్ల అట్లా వాళ్ళు అంటే మనకి ఎంత అవసరం ఉండదురా.
నువ్వు ఇచ్చేది నిన్ను అడుగుతారు కదా అందుకులే.
మమ్మల్ని అడుగుతారనా? అడిగినా కానీ మన ప్రజలు మన తాడకి ఎవరిని అడుగుతారా? అడిగిన వాళ్ళకల్లా లేదని లేదు లేదు, అందరికీ సహాయం చేస్తుంటాం.
అవునులే అవునులే, చేస్తావు ఉంటే కదా చేసేది. చేస్తా అంటావు అంటాండా.
అది
సేద్యాలు అడిగినా
రాయ్ ఏమని చెప్పారు?
ఆ 5 సీట్లు కట్టమని మళ్ళీ 10,000 ఇస్తామండ్రి.
అదే అడగమనిందే.
అదిగాని అడిగిన. 6 మంది నీ కొడుకులు గిన్నెలంబడి తిరుగుతుంటే నీ పెద్ద కొడుకు ఒకటి చేసిన చేతమట అది కాక అందరికాటి చిన్నవాడు నీ చిన్న కుమారుడు ఎంగళరెడ్డి బొత్తిగా చెడిపోయినాడు.
చెడిపోయినాడా? ఎందుకని?
శాంతమ్మ జతగూడి
అవునా, అట్లా చెడగొడుతుందా అమ్మా?
150 ఇచ్చిందంట. ఒకటిన్నర ఆపు తెచ్చుకున్నాడు.
ఆహా,
తాగినాడు గమ్మున వండుకుండి ఈ ఊర్లో ఏమో గొర్రెలేక పోతుంటే వెనకింటి బియ్యి అన్నాడంట. అయ్యమ్మ తిరుగు చూశాలకు చిలక కొట్టుడు కొడితే చిన్నదానా అలక మారిపోతావే పడుచుదానా, చిలక కొట్టుడు కొడితే చిన్నదానా బా అని బాడినాడు. అయ్యమ్మకు తిట్టింది స్వామి నీ కొడుకును.
నా కొడుకు తిట్టిందా? ఏమని తిట్టిందిరా?
అయ్యి నిన్ను పుట్టించిన
మింగు మింగరా
చిక్కకపోయింది. అందరితో సమానం నీ చిన్న కుమారుని కూడా ఎదురు చేసేద్దాలంటే లేకుంటే వారికి వెళ్ళిపోతారంట.
తలారి, నా చిన్న కుమారుకు ఒకరికి ఎద్దులు లేని కారణమున 100 ఎకరాల సేద్యం మధ్య కూడా బందిరి పెట్టారు కదరా. రే, నా కుమారులు ఇలా చెడిపోకూడదు, నా సేద్యములు ఆగిపోకూడదురా.
అయితే
ఇప్పుడే పరమటి దేశం పాల్గొండ ఆపురి పట్టినమున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువునున్నాడు.
ఉంటే వెళ్ళినా అంత దూరం పోతే ఎద్దులకు డబ్బులు ఎట్లు రెడ్డి?
అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాడు. అంతఃపురంలో ఉన్నది కదరా.
వారం సీటీలు 5 ఉన్నాయి కదరా.
ఎవరు మాట అనేది?
ఆడెవరో జిల్లా కట్ట ఆడుకుంటున్నారులే. కాళ్ళకి కండు, రెండోళ్ళు చెండు, మూల ముంజి, 4 నరాలు, 5 బిస్కి, ఆరంగిరిగిరి, 8 కాలు, 8 సంఖ, 9 కన్ను, 5 సీటీలు కట్టు.
5 సీట్లు కట్టు కాదు అది, 10.5 కట్టు. 10.5 కట్టు అది. మేము కూడా ఆటలాడినాము, మేము కూడా ఆ వయసులో వచ్చి వచ్చిండోళ్ళమే. 5 సీట్లు కట్టుంటే 5 సీట్లు కట్టు, నువ్వు కట్టు. ఏయ్, అంతఃపురంకి వెళ్ళి నా భార్య దర్శాన్ని నాకు పిలిపించు.
నేను మన పో, ఆయమ్మ తిట్టింది మొన్న నన్ను.
ఏ తిట్టిందే? నీ ఊరికి తిట్టిందే?
ఊరికే అంటే నాదేమన్నా తప్పు ఉంటే ఆ మిద్ది మీద పైకి ఎక్కి ఆ బిల్డింగ్ మీదకి నా నెత్తుంది ఇంకో నేను తాడుగోలు క్రాస్లో ఉంటా.
నువ్వు తాడుగల క్రాస్లో ఉండో, నేను ఇత కాళ్ళు ఇరిగి చస్తా. పోయ్ తీసుకోండిరా.
సరేలే. కదిరి చిన్నదానా కందరీగు నడుముదానా నిన్నెట్ల మరిసేనే నెల్లూరి నెరజానా. కదిరి చిన్నదాన కందిరీగు నడుముదాన, కదిరి చిన్నదాన కందిరీగు నడుము, నిన్నెట్లా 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 మరిసేను నెల్లూరి నెరజాన, నిన్నెట్లా మరిసేను నెల్లూరు. ఆ ఓ ఆహా నీ రెండు చేతులకు గౌనుపల్లి గాజులకు ఎంత సోగాయనే రంగోల రవణమ్మ. నీ రెండు నీ రెండు నీ రెండు చేతులకు గౌనుపల్లి గాజులకు, నీ రెండు చేతులకు అభయంత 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 సోకాయన రంగోల రవణమ్మ. ఆ ఓ ఆహా ఆ ఓ నీ అమ్మగారు.